గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం సూర్యగ్రహం మాత్రమే యోగిస్తోంది. సూర్యగ్రహానుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ప్రధానంగా వృత్తి ఉద్యోగంలో కలిసొస్తుంది. వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ వల్ల కొంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసి ఆశించిన ఫలితాలను సాధించండి. సంతృప్తికరమైన విజయం లభిస్తుంది. కాదు చేయలేము అనుకున్న పని ఒకటి ఈ వారంలో పూర్తవుతుంది. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు పనిచేస్తాయి. ఒంటరిగా ఏ పని చేయవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మేలు చేస్తాయి. ఒక విషయం చేతిదాకా వచ్చి ఆగుతుంది. మిత్రుల సహాయంతో ఆ పనిని తిరిగి ప్రారంభం చేస్తారు. అది పూర్తవుతుంది. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా పనిచేస్తే వ్యాపారంలో కూడా సత్ఫలితాలు సాధించవచ్చు. ఊహించని వ్యయం సూచితమవుతుంది కాబట్టి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. సందర్భానుసారంగా వ్యవహరించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. ఎందుకంటే పొరపాటు జరిగితే ఇబ్బందులు పెరుగుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేస్తే విజయం వెంటనే లభిస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది గురుగారు?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి.